ఫోటో మంచిగా వస్తుంది.
కొద్దిగా డిస్టర్బ్
మొదటి నుంచి ఉన్నా. యువకుడు, మరి విద్యావంతుడు, మరి అనేక సందర్భాల నుండి నాతో పాటు ప్రయాణం చేస్తూ మరి ఎస్టీ సెల్ అధ్యక్షునిగా మరి పదవి బాధ్యతలు చేపడుతున్నటువంటి మా తమ్ముడు మరి సేవానాయక్ గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇక్కడ ఉండబడినటువంటి ఎస్టీ సామాజిక వర్గాన్ని చైతన్యం చేసి తెలంగాణ రాజ్యాధికార పార్టీలో మరి వాళ్ళందరినీ కూడా భాగస్వాములు చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి వారిని అభినందించడం జరుగుతూ ఉంది. ఆ శాలువా
కొద్దిగా
సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా మరి ఈరోజు తెలంగాణ రాజ్యాధికార పార్టీ కార్యాలయంలో మరి వారి జయంతి వేడుకల్లో పాల్గొన్నటువంటి గౌరవ తెలంగాణ రాజ్యాధికార పార్టీ మహిళా వర్కింగ్ ప్రెసిడెంట్ గారికి, అదేవిధంగా జిల్లా అధ్యక్ష కార్యదర్శులు, అదేవిధంగా వివిధ మండలాల ముఖ్య కార్యకర్తలు, నాయకులకు అందరికీ కూడా పేరు పేరున జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే మహాత్మా జ్యోతిబా పూలే మరి ఆనాడు బడుగు బలహీన వర్గాలకు విద్య లేకపోవడం వల్ల జరుగుతున్నటువంటి నష్టాన్ని గ్రహించి మరి ఆనాడు సావిత్రిబాయి పూలే గారికి విద్యను అందించడమే కాకుండా మరి వారి ద్వారా అనేక పాఠశాలలు ఏర్పాటు చేసి మరి మహిళలకు విద్యను అందించినటువంటి గొప్ప నాయకులు మరి జ్యోతిబా పూలే, అదేవిధంగా సావిత్రిబాయి పూలే అనేటటువంటి విషయాన్ని మరి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, బడుగు బలహీన వర్గాలు అభివృద్ధి చెందాలంటే మరి ఆ వర్గాలకు విద్య యొక్క ఆవశ్యకతను మరి తెలియజేసినటువంటి గొప్ప చరిత్ర వాళ్ళది. మరి వారి యొక్క ఆశయ సాధన కోసం తెలంగాణ రాష్ట్రంలో మరి యొక్క మెజారిటీ ప్రజలకు రాజ్యాధికారం వస్తేనే అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి సాధ్యమవుతుంది అనేటటువంటి వాస్తవాన్ని గ్రహించి మరి పెద్దలు శాసన మండలి సభ్యులు తీన్మార్ మల్లన్న గారు అనేక సంవత్సరాల నుండి ఈ వర్గాల పక్షాన కొట్లాడుతూ అనేక కేసులు, జైళ్ళు మరి ఎదుర్కొని మరి వాళ్ళ అంతిమంగా ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి మెజారిటీ వర్గాలకు ఒక పార్టీ అయితేనే తప్ప మరి రాజ్యాధికారం అందదనేటటువంటి ఆలోచనతో తెలంగాణ రాజ్యాధికార పార్టీని స్థాపించడం, మరి అనతి కాలంలోనే ఈ యొక్క ప్రజల్లో గొప్ప చైతన్యాన్ని తీసుకొచ్చి 78 ఏళ్ళ నుండి జనరల్ స్థానాలు అనగానే రెడ్డి, ఎలమ, కమ్మ రిజర్వ్డ్ స్థానాలుగా భావించేటటువంటి వాతావరణాన్ని ఇవాళ బీసీల చైతన్యంతో జనరల్ స్థానాల్లో మెజారిటీగా బీసీలు మరి స్థానిక సంస్థలు సర్పంచ్ స్థానాలు కైవసం చేసుకునే విధంగా మరి వారికి చైతన్యాన్ని నింపుతున్నటువంటి పరిస్థితుల్లో మరి వాళ్ళ సావిత్రిబాయి పూలే గారి జయంతి సందర్భంగా మరి సూర్యాపేట జిల్లా నుండి మా సోదరీమణులు మరి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో మరి వాళ్ళ కొన్నే మంజులా గౌడ్ గారు, అదేవిధంగా నారాయణ దాసు కవిత గారు వారి ఆధ్వర్యంలో అనేక మందితోని పార్టీలో జాయిన్ అయ్యి మరి ఈనాడు సూర్యాపేట జిల్లా కమిటీ బాధ్యతలు కూడా మరి సావిత్రిబాయి పూలే జయంతి రోజున తీసుకోవడం శుభ పరిణామంగా భావిస్తూ మరి వారి నాయకత్వంలో ఈ జిల్లాలో ఉండబడినటువంటి మహిళలందరినీ కూడా చైతన్యపరుస్తూ 2028, 29లో వచ్చేటటువంటి జనరల్ ఎన్నికల్లో ఈ ఉమ్మడి నల్గొండలో ఉండబడినటువంటి జనరల్ స్థానాలన్నింటినీ కూడా మా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలతోని మరి భర్తీ చేసే అసెంబ్లీలో ఈ వర్గాలు మరి యొక్క ప్రాతినిధ్యాన్ని పొందే విధంగా మరి వాళ్ళు కంకణబద్దులై ముందుకు పోవాలని ఆశిస్తూ మరి నాడు గొప్ప చైతన్యంతో మన కోసం ఆవిర్భవించినటువంటి తెలంగాణ రాజ్యాధికార పార్టీతో మరి మన జాతుల్ని రాజ్యాధికారం వైపు తీసుకురావటానికి మేము సహితం అని ఈ యొక్క ఉద్యమంలో భాగస్వాములు అవుతున్నందుకు మరి ఆ కమిటీకి, అదేవిధంగా మరి మాతో పాటు బడుగు బలహీన వర్గాలతోనే బడుగు బలహీన వర్గాల ఐక్యమైతేనే మరి రాష్ట్రంలో మెజార్టీ ప్రజలకు మరి మేలు జరుగుతుందన్న ఆకాంక్షతోని బీఎస్పీ పార్టీ నుండి కూడా మాతో పనిచేస్తున్నటువంటి కవిత గారు కూడా ఈనాడు మరి యొక్క జిల్లా ఉపాధ్యక్షురాలుగా బాధ్యతలు తీసుకోవడం శుభ పరిణామంగా భావిస్తూ, మరి వీళ్ళందరూ కూడా ఈ యొక్క పార్టీతో సమన్వయం చేసుకుంటూ మరి యొక్క సూర్యాపేట జిల్లాని మరి ఇక్కడ ఉండబడినటువంటి 4 నియోజకవర్గాల్లో మరి అన్ని కమిటీలను కూడా భర్తీ చేసి అక్కడ ఉన్నటువంటి అన్ని కులాలను ఏకం చేసి కులాలుగా ఏకమై బీసీలుగా ఐక్యం కావాల్సినటువంటి ఆవశ్యకతను వివరిస్తూ మరి పార్టీని ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటూ వీళ్ళందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.